ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరు మారుమోగిపోయింది. అదే iBomma ఇమ్మడి రవి. కొత్త సినిమా థియేటర్లో రిలీజ్ అయితే గంటల్లోనే ఆ సినిమాను మన మొబైల్ ఉచితంగా అందించిన పైరసీ కింగ్ పిన్ ఇతను. పైరసీతో కోట్లు సంపాదించి విదేశాల్లో విలాసవంతమైన జీవితం గడిపిన ఇతను ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. ఇంతకీ ఎవరు ఈ ఇమ్మడి రవి? ఎలా పైరసీకి పాల్పడ్డాడు? సినీ పరిశ్రమకు ఎంత నష్టం కలిగించాడు? తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. విశాఖపట్నంకు చెందిన ఇమ్మడి రవి బీఎస్సీ కంప్యూటర్స్ గ్రాడ్యుయేట్. ముంబైలోని ఐసీఎఫ్ఏఐ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ కూడా చేశాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా కెరీర్ మొదలుపెట్టి ఈఆర్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓగా కూడా పనిచేశాడు. అంత బాగానే ఉన్న రవి జీవితం మలుపు తిరిగింది. వ్యక్తిగత జీవితంలో ఎదురైన అవమానాలు, తక్కువ సంపాదన అంటూ భార్య వైపు నుంచి వచ్చిన మాటలు ఎలాగైనా కోటీశ్వరుడు కావాలనే కసిని పెంచాయి. రెండు వేల పంతొమ్మిదిలో రవి దృష్టి పైరసీ వైపు మళ్లింది. అతనికి టెక్నాలజీపై ఉన్న పట్టును ఉపయోగించి iBomma అనే పైరసీ వెబ్సైట్ ను ప్రారంభించాడు. థియేట్రికల్ రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే I security digital film distributor సర్వర్లోకి చొరబడి మాస్టర్ ప్రింట్లను దొంగిలించడం, డిఆర్ఎం హ్యాకింగ్ చేయడం ఇతని మోసపూరిత విధానం. అరెస్ట్ కు భయపడి రవి తన భారత పౌరసత్వాన్ని వదులుకొని కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ పౌరసత్వం తీసుకున్నాడు. నెదర్లాండ్స్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ వంటి వివిధ దేశాల సర్వర్ల నుంచి తన పైరసీ సామ్రాజ్యాన్ని నడిపాడు. iBomma ఒక్కటే కాక బప్పం టీవీ, ఐరాధా వంటి దాదాపు నూట పది డొమైన్లు, అరవై ఐదు మిర్రర్ సైట్లను సృష్టించాడు. iBomma ద్వారా రవి కోట్ల సంపాదన ఎలా అంటే, ఉచితంగా సినిమాలు చూపిస్తూ తన సైట్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రకటనలు పెట్టేవాడు. లక్షలాది మంది వీక్షకులను బెట్టింగ్ ఊబిలోకి దించి ఆ యాప్ ఆపరేటర్లతో డీల్ కుదుర్చుకొని కోట్లకు కోట్లు వెనకేశాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఐదేళ్లలో దాదాపు ఇరవై కోట్ల వరకు సంపాదించి ఆ డబ్బుతో ఫ్లాట్లు, స్థలాలు కొనుగోలు చేశాడు. ఇరవై ఒక్క వేలకు పైగా పైరసీ సినిమాలు ఇతని హార్డ్ డిస్క్ లో దొరికాయి. ఇదొక్కటే కాదు, ఈ పైరసీ వెబ్సైట్ల ద్వారా సుమారు యాభై లక్షల మంది యూజర్ల వ్యక్తిగత డేటాను కూడా సేకరించాడు. సినీ పరిశ్రమకు సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల నష్టం వాటిల్లిందని అంచనా. ఈ అరెస్ట్ పై నటులు చిరంజీవి, నాగార్జున, దర్శకుడు రాజమౌళి వంటి ప్రముఖులు హర్షం వ్యక్తం చేసి పోలీసులను అభినందించారు. ఒకప్పుడు పోలీసులకే సవాల్ విసిరిన ఇమ్మడి రవి ఆట కట్టయింది. ఆస్తుల అమ్మకం, విడాకులు వంటి వ్యక్తిగత పనుల కోసం నెదర్లాండ్స్ నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు నవంబర్ పదైదున కూకట్పల్లిలోని అతని నివాసంలో పోలీసులు పక్కా సమాచారంతో అరెస్టు చేశారు. అతని బ్యాంకు ఖాతాల్లోని మూడున్నర కోట్లు ఫ్రీజ్ చేశారు. iBomma వెబ్సైట్ ను కూడా పూర్తిగా మూసివేయించారు. ఉచితంగా సినిమా చూస్తున్నామంటే మీ డేటా దొంగిలించబడవచ్చు అని హైదరాబాద్ సిపి సజ్జనార్ హెచ్చరించారు. పైరసీని ప్రోత్సహించడం చట్టవిరుద్ధం. ఇది మన సినీ పరిశ్రమను నాశనం చేస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో మెసేజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. Thanks for watching.